హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఇదిగోండి ఉదయాన్నే రాగి జావ సోడి జావ కాస్తున్నానండి. పక్కన టీ కూడా పెట్టాను. ఉదయాన్నే సిమ్లో పెడతాను. ఈరోజు చర్చ్ కదండి, త్వరగా అయిపోవాలి. మనం రాగి జావ తాగేసి వెళ్ళిపోదాం అన్నమాట. మా అబ్బాయికి కాసి పెట్టేస్తాను. కొన్ని బాదం పప్పు నానేసాను, అవి ఒలిచి వాడికి ఇచ్చేస్తే సరిపోతుంది. టీ అలా మరుగునిద్దాం. వర్షం పడుతుంది, మీకు అక్కడ వర్షం పడుతుందా? రాత్రి నుంచి వర్షం అండి. వేస్తే నేను ఒక ఆమ్లెట్ వేసుకుంటాను అన్నమాట అండి. టిఫిన్ కింద ఆమ్లెట్ వేస్తాను. ఇదిగోండి నూకేసాను కదండి, కొంచెం గోధుమ నూక బాగా కొంచెం ఉడకనివ్వాలండి. టీ కూడా మరుగుతుంది. మోహరాయి మరిగిపోతుంది, పొంగిపోయింది. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు ఈరోజు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఎక్కువ రాగి జావే కాస్తాను ఇంట్లో, అప్పుడప్పుడు టిఫిన్ చేస్తాను. స్టవ్ కట్టేస్తానండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి రాగి జావలోకి పెరుగు కలిపేసుకుని వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టుకుని చిన్న టిఫిన్ చేసుకుందాం అండి. ఇదిగోండి మనం రెండు గుడ్లు వేసుకుని ఒక అట్లా వేసుకుంటాను. ఇదిగోండి ఇది కొంచెం శనగపిండి అనమాట, ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. ఇవాళ చర్చికి వెళ్తాం కదండి, మా నాన్నగారికి నాకు చిన్న అట్లా వేసుకుంటాను. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసాను, నీళ్ళు తిండగానే కొంచెం కారం వేసాను. ఇప్పుడు ఈ శనగపిండి బాగా మనం కలిపేసుకున్నాం కదండి, రెండు స్పూన్లు వేసాను అన్నమాట.
స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. గుడ్లు ఇందులో కొట్టేసుకుని ఉట్టి ఆమ్లెట్ కూడా వేసి తినచ్చు. కొంచెం శనగపిండి వేస్తే ఉల్లిపాయలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాం. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది హెల్దీ అండి. ఆమ్లెట్ ఒట్టిది వేసుకోవచ్చు, బ్రెడ్ ఆమ్లెట్ వేసుకోవచ్చు. కొంచెం అందులో శనగపిండి వేసుకుంటే అంటే గ్యాస్ అనుకుంటారు, కొంచెం వేసుకోవచ్చండి, పర్వాలేదు. ఇందులో మనం కొంచెం జీలకర్ర వేస్తాను అన్నమాట. కొంచెం జీలకర్ర కూడా వేసుకుని పది సరిపోయిందండి. రాగి జావ పక్కన పెట్టేసాను కదా. ఇదిగోండి ఆయిల్ వేసాను కదా, బాగా కాలింది. మనం అలా సిమ్లో పెట్టుకుంటే ఈ అట్టు కూడా చాలా తినడానికి బాగుంటుంది. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఇది కాలిపోయింది. మనం తిరగేసేసుకుందాం. అదిగోండి ఇది ఇలా కూడా వేసుకున్నా మనకి తినడానికి పొద్దున్నే టిఫిన్ అయితే రెండు గుడ్లు వేసుకుని ఒక్క స్పూన్ శనగపిండి వేసుకున్నా బాగుంటుందండి. ఈరోజు మా టిఫిన్ అయితే రాగి జావా, ఆమ్లెట్, కొన్ని బాదం నానేసాను. ఆ బాదం ఒలుచుకుని తినేయడమే. నాన్నగారికి పక్కన టీ పెట్టాను కదండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. మనం అట్టు తీసేసుకున్నాను, కాలిపోయింది, తీసేసుకున్నాను అండి. ఇదిగోండి ఉదయాన్నే లేచాను కదండి, చిన్న వీడియో తీసాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావా, టీ, కొంచెం బాదం నానేసాను రాత్రి. ఇదిగోండి రెండు గుడ్లు ఆమ్లెట్ వేసాను, సరిపోద్ది అనమాట. అనిల్ అయితే తినండి, మా నాన్నగారు నేను చెరుకు సగం తిని జావ తాగుతాం, ఆయన టీ తాగుతారు. ఈరోజు వీడియో అయితే ఈ చిన్న వీడియో చేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుకు వస్తాం. ఈరోజు సండే త్వరగా చర్చికి వెళ్ళాలి కాబట్టి త్వరగా చేసేసుకున్నాను అనమాట. అంటే ఈ బ్రేక్ఫాస్ట్ మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను.